TET practice bits పర్యాయ పదాలు. అఘము అంటే ఏంటంటే పాపము, దురితం. అదేవిధంగా అధికంకి పర్యాయ పదాలు ఏంటంటే ఎక్కువ, మెండు. అదేవిధంగా అనలంకి పర్యాయ పదాలు ఏంటంటే అగ్ని, వహిని. అదేవిధంగా అబ్దికి పర్యాయ పదాలు ఏంటంటే సముద్రము, జలది. అదేవిధంగా అశ్వమికి పర్యాయ పదాలు ఏంటంటే గుర్రము, తురగం. అదేవిధంగా ఇంటికి పర్యాయ పదాలు ఏంటంటే స్త్రీ, వనిత. ఇంపార్టెంట్. నెక్స్ట్ ఉదకంకి పర్యాయ పదాలు ఏంటంటే నీరు, జలం. ఉర్వికి పర్యాయ పదాలు ఏంటంటే భూమి, వసుధ. కన్నుకి పర్యాయ పదాలు ఇంపార్టెంట్, నేత్రము, నయనం. అదేవిధంగా కపికి పర్యాయ పదాలు ఏంటంటే కోతి, మర్కటం. ఇంపార్టెంట్. కుమారుడికి పర్యాయ పదాలు ఏంటంటే తనయుడు, పుత్రుడు. అదేవిధంగా కూరిమికి పర్యాయ పదాలు స్నేహము, చెలిమి. అదేవిధంగా కాశీకి పర్యాయ పదాలు ఏంటంటే వారణాసి, అవిముక్తం. నెక్స్ట్ డెందముకి పర్యాయ పదాలు ఏంటంటే హృదయము, ఎద. అదేవిధంగా తండ్రికి పర్యాయ పదాలు జనకుడు, పిత. అదేవిధంగా తరుణముకి పర్యాయ పదాలు ఏంటంటే సమయము, కాలము. అదేవిధంగా ధనుజులకి పర్యాయ పదాలు ఏంటంటే అసురులు, రాక్షసులు. ఇంపార్టెంట్. దుఃఖముకి పర్యాయ పదాలు ఖేదము, బాధ. అదేవిధంగా నందికి పర్యాయ పదాలు ఏంటంటే వృషభము, ఎద్దు. అదేవిధంగా నారికి పర్యాయ పదాలు ఏంటంటే స్త్రీ అండ్ పొలతి. పరులకి పర్యాయ పదాలు ఏంటంటే వరలు, ఇతరులు. నెక్స్ట్ తర్వాత పామరుడికి పర్యాయ పదాలు ఏంటంటే అజ్ఞుడు, నీచుడు. అదేవిధంగా ప్రతీకకి పర్యాయ పదాలు ఏంటంటే గుర్తు, చిహ్నం. అదేవిధంగా ప్రారంభంకి పర్యాయ పదాలు ఏంటంటే అంకురార్పణ, మొదలు. అదేవిధంగా ప్రాచీనముకి పర్యాయ పదాలు ఏంటంటే ప్రాక్తనం అండ్ సనాతనం. భాస్కరుడికి పర్యాయ పదాలు ఇంపార్టెంట్, సూర్యుడు, భానుడు. ప్రాణంకి పర్యాయ పదాలు ఏంటంటే ఉసురు, జీవం. ఇంకా మకాంకి పర్యాయ పదాలు ఏంటంటే భాష, నివాసం. మదంకి పర్యాయ పదాలు ఏంటంటే గర్వము, పొగరు. నెక్స్ట్ మాతకి పర్యాయ పదాలు ఏంటంటే తల్లి, జనని. అదేవిధంగా మేనుకి పర్యాయ పదాలు ఏంటంటే శరీరము, దేహము. ఇంకా మైత్రికి పర్యాయ పదాలు ఏంటంటే స్నేహము, నెయ్యము. అదేవిధంగా రణంకి పర్యాయ పదాలు ఏంటంటే యుద్ధము, పోరు. యుద్ధము, పోరు. అదేవిధంగా రథంకి పర్యాయ పదాలు ఏంటంటే తేరు, స్యంధనం, స్యాంధనం.
నెక్స్ట్ రాజుకి పర్యాయ పదాలు ఏంటంటే ప్రభువు, భూపతి, ఇంపార్టెంట్. వృక్షంకి పర్యాయ పదాలు ఏంటంటే చెట్టు, తరువు. సకలంకి పర్యాయ పదాలు ఏంటంటే సర్వము, సమస్తము. స్వర్గంకి పర్యాయ పదాలు ఏంటంటే దివి అండ్ నాకం, ఇంపార్టెంట్. ఇవి కొన్ని ముఖ్యమైన పర్యాయ పదాలు 6వ తరగతి టెక్స్ట్ బుక్లోనివి ఏపీకి సంబంధించి. Thank you.